హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 1వ తేదీ ఏప్రిల్ 2025 అండి. మరి నిన్నటి రోజునైతే అనంతపురం చిన్న మార్కెట్కి 700 టన్నులు అయితే చిన్నకాయలు రావడం జరిగింది. మనం నిన్నటి రోజునైతే రేట్ కూడా అప్డేట్ చేయడండి. మరి నిన్నటి రోజునైతే 27,000 ప్లస్ అయితే వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ వచ్చేసి 28,000 దాకా అయితే వెళ్ళడం జరిగిందండి, 27 నుంచి 28 దాకా. మరి మధ్యస్థం అయితే 22 నుంచి 24 మంది అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది నిన్నటి రోజున. మరి ఈ రోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే 780 టన్నుల చీనికాయలు అయితే రావడం జరిగిందండి. మరి ఈ రోజు అయితే కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే 15,000 లోపు అయితే వెళ్ళడం జరిగింది. మరి మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే 20,000 నుంచి మొదలయ్యండి రేట్లు అయితే. 20,000 నుంచి మొదలై 23, 24 వరకు అయితే ఎక్కువ లాట్కి అయితే వెళ్ళడం జరిగింది, 20 నుంచి 24 మధ్య. మరి సూపర్ టాప్ ఏ విధంగా వెళ్ళారు అంటే 26,600 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. 26,600 రూపాయలు సూపర్ టాప్ అనంతపురం చీనా మార్కెట్లో. మరి అదేవిధంగా హైదరాబాద్, ఢిల్లీ మార్కెట్ అయితే ఈరోజు ఈవినింగ్ 6 గంటల వీడియోలో తెలుసుకుందామండి. జై హింద్.